గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. తల్లివి నీవే నారాయణ, తండ్రివి నీవే నారాయణ, తల్లివి నీవే నారాయణ, తండ్రివి నీవే నారాయణ, గురువు నీవే నారాయణ, దైవం నీవే నారాయణ, గురువు నీవే నారాయణ, దైవం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ.
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. మరి యొక్క అద్భుతమైన పూజా విధానంతో మీ అందరి ముందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మనం ఏ మంచి పని ప్రారంభించినా దశమి ఏకాదశుల కోసం ఎదురు చూడటం ప్రజలకు అలవాటు. ఏడాది పొడుగునా ఉండే 24 ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశి పర్వదినాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. పూర్వకాలంలో ఈ రోజునే సంవత్సరారంభంగా కూడా పరిగణించేవారట. వానాకాలం మొదలైతే అనారోగ్యాలు తలెత్తడం సహజం. శరదృతువును యమదంష్టిగా పేర్కొంటారు. ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలో పండుగలు పబ్బాలు ఎక్కువ. లంకనమే పరమ ఔషధం అనే ఉపవాస దీక్షకు నాంది తొలి ఏకాదశి. ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిలో యోగనిద్రలోకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని దేవతా శయన ఏకాదశి అని కూడా అంటారు. పురాణాల్లో సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్షప్రాప్తిని పొందిందని కథనం. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగరణ చేసి మర్నాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తిని షోడశోపచార విధిని పూజించి తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ తరువాత భోజనం చేస్తే జన్మజన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని నమ్మకం. ఆ రోజు యోగనిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ 4 నెలల తర్వాత అనగా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడట.
ఈ ఏకాదశిని హరి ఉత్థాన ఏకాదశిని, పద్మ ఏకాదశిని కూడా పిలుస్తారు. ఈ యోగ నిద్ర అనేది భూమిపై రాత్రి సమయాలు పెరుగుతాయి. అన్నదానానికి సూచన. తద్వారా ప్రజలలో నిద్రా సమయాలు కూడా పెరుగుతాయి. భవిష్యత్తు పురాణంలో శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఈ తొలి ఏకాదశి అంటే దేవతా శయన ఏకాదశి యొక్క మహాత్యాన్ని వివరించాడని ఉంది. అలాగే కార్తీక మాసంలో వచ్చే ఉత్థాన ఏకాదశి, ఆ తరువాతి రోజు వచ్చే క్షీరాబ్ది ద్వాదశి, ఈ రెంటి యొక్క మహాత్యాన్ని యుధిష్ఠిరునకు శ్రీకృష్ణుడు ఉపదేశించినట్టుగా పురాణాల్లో తెలుస్తుంది. ఈ 4 నెలల క్రమాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చాతుర్మాస దీక్ష చేస్తారు. తాళజంగుడు అనే రాక్షసుని కుమారుడు బ్రహ్మ వరబలం గల మురాసురునితో యుద్ధంలో అలసిపోయిన విష్ణువు తన శరీరం నుంచి జనింపజేసిన కన్యని ఏకాదశి అంటారు. ఏకాదశి మాత మురాసురునితో యుద్ధం చేసి మురాసురుని సంహరిస్తుంది. తద్వారా సంతసించినటువంటి శ్రీ మహావిష్ణువు నాకు పుత్రికా తుల్యమైన నీ తిథి రోజు నన్ను ఆరాధించేవారు, నా కోసం జప ధ్యానాది నైమిత్తికాలు చేసేవారు నన్ను పొందుతారు అని ఏకాదశి మాతకు వరప్రదానం చేయటం ద్వారా వైష్ణవ సాంప్రదాయంలోనూ అటు స్మార్తంలో కూడా ఏకాదశికి ఎనలేని ప్రాముఖ్యత పొందగలిగింది. ఏకాదశి వ్రతాన్ని ఆచరించి రుక్మాంగదుడు మోహిని రూపంలో వచ్చి ఏకాదశి పొందు కోరిన రమ్మను తిరస్కరించాడట. ప్రస్తుతం మఠాధిపతులు సన్యాసం తీసుకున్న వారు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. చాతుర్మాస్య దీక్ష చేపట్టిన వారు 4 నెలల పాటు ప్రయాణం చేయరు. కామ క్రోధాలను విసర్జిస్తారు. ఆహారం విషయంలో కూడా కొన్ని నిషేధాలను పాటిస్తారు. జొన్న పేలాలు కలిపి దంచినటువంటి సత్తుపిండిని పెరుమాళ్లకు నివేదించి ఏకాదశి నాడు ఉపవాస నియమంలో భాగంగా జరుపుకుంటారు. అయితే ఈ ఏకాదశి వ్రతాన్ని ఏ రకంగా చేయాలి, ఆరాధనా విశేషాలను ఏ రకంగా కొనసాగించాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి పండక్కి కూడా మనం పొద్దున్నే లేచినట్టుగానే ఈ పరమ పవిత్రమైనటువంటి దేవతా శయన ఏకాదశి రోజు కూడా సూర్యోదయానికి పూర్వమే మేల్కొని స్నానాధికాలను నిత్య నైమిత్తికాలను ముగించుకొని ఒక పీఠాన్ని శుద్ధి చేసి శుభ్రపరిచి అలంకరించి దానిపై శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో కూడి ఉన్న పటాన్ని కానీ శ్రీమూర్తిని కానీ ఉంచి దానిని తులసి పరిమళ పుష్పాలుతో అలంకరించి దీపారాధన చేయాలి.
అలాగే స్వామివారికి ధ్యాన ఆవాహన అర్ఘ్యపాద్యాది సమస్త ఉపచారాలను సమర్పించి పంచామృత స్నానాధికాలను జరిపి స్వామికి ఆరాధన చేయాలి. అలాగే పూజ కోసం అన్ని రకముల పువ్వులు, తులసి దళాలు, బిల్వ దళాలను ఉపయోగించవచ్చు. అలాగే స్వామివారికి నివేదనగా అన్ని రకాల పళ్ళను, నారికేళములను సమర్పించి స్వామివారి పూజను ముగించాలి. అయితే గోధుమ నూకతో చేసినటువంటి ప్రసాదాన్ని కూడా స్వామివారికి నివేదించడం సంప్రదాయం. స్వామికి అత్యంత ఇష్టమైన పిండి జ్యోతులను వీలైనన్నింటినీ వెలిగించి స్వామివారికి సమర్పణ చేయాలి. నైవేద్యం తర్వాత తాంబూలాన్ని, మంగళ నీరాజనాన్ని పెరుమాళ్లకు చూపించి ఆత్మ ప్రదక్షిణ, సాష్టాంగ నమస్కారం, ప్రార్థనా నమస్కారం, అపరాధ క్షమాపణ నమస్కారం వంటి ఉపచారాలను, ఛత్రచామరాది రాజోపచారాలను, దేవోపచారాలను స్వామివారికి సమర్పించి ఆరాధనను పరిసంపన్నం చేయాలి. ఇలా ఆ దినమంతా ఉపవాసం ఉంచి స్వామివారి ధ్యానంలోనే స్వామివారి లీలాగాథలను స్మరించుకుంటూ ఆ రోజును గడిపి వీలైన వారు జాగరణ కూడా జరిపి మర్నాటి దినాన ద్వాదశి పారణం చేసి ఏకాదశి వ్రతాన్ని సంపన్నం చేసుకోవాలి. అయితే ఈ దేవతా ప్రీతికరమైన దేవతా శయన ఏకాదశి నుండి కార్తీక మాసంలో వచ్చే ఉత్థాన ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మి పరివేష్టితుడై పాలకడలిలో శేషశయ్య మీద నిదురిస్తాడని, యోగ నిద్రలో ఉండే ఈ పవిత్ర 4 మాసాలు చాతుర్మాస్యములుగా ప్రసిద్ధికెక్కాయని అన్ని పురాణాలు తెలియజేస్తున్నాయి. పరమ పవిత్రమైనటువంటి ఈ 4 నెలల్లో మనం చేసే జప, దాన, తప క్రియాదులన్నీ అత్యుత్తమమైనటువంటి ఫలితాలను అందిస్తాయని, 1,00,000 గోదానాలు చేసినటువంటి ఫలాలను మనకు ప్రసాదిస్తాయని పురాణాలు తెలుపుతున్నాయి. అయితే ఈ చాతుర్మాస్య వ్రతాన్ని ఏ రకంగా ఆచరించాలి, ఎవరు ఆచరించాలి, ఎందుకు ఆచరించాలి అనే విశేషాలను మనం పరిశీలించినట్లయితే, పరమాత్మ యోగనిద్రకు ఉపక్రమించే ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలుకొని 4 నెలల పాటు, అనగా ఆషాఢమాసం, శ్రావణమాసం, భాద్రపదము, ఆశ్వీజము, కార్తీకము, ఏకాదశి నుంచి ఏకాదశి వరకు నెలగా పరిగణించడం జరుగుతుంది. ఒక్కో నెల ఒక్కొక్క ఆహారానికి సంబంధించినటువంటి నియమాన్ని పాటిస్తూ ఈ వ్రతాన్ని చేయాల్సి ఉంటుంది. అయితే ప్రతి పూజకు చేసినట్టుగానే శుద్ధాహారము, సాత్వికమైనటువంటి ఆచరణ, విహారాదులు, బ్రహ్మచర్యం, భూశయనము ఇలాంటి నియమాలే ఈ వ్రతానికి కూడా వర్తిస్తాయి. అయితే చాతుర్మాస్యంలో మొదటి నెలను అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలు శ్రావణ శుద్ధ ఏకాదశి వరకు ఈ నెల రోజులను శాక్యవ్రతం అంటారు. అంటే శాకములు, కూరగాయలు, ఆకుకూరలు నిషిద్ధంగా చెప్పబడింది. ఈ కాలంలో భూమి నుంచి పండేటువంటి ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ తీసుకోకూడదు. ప్రకృతిబద్ధంగా ఆషాఢ మాసంలో ధరిత్రీదేవి అనగా భూమాత రజోదర్శనం జరిగి ఉంటుందని, ఆ కాలంలో భూమి దున్నకూడదని, భూమికి సంబంధించినటువంటి బోర్లు తవ్వటం కానీ, నూతులు తవ్వటం కానీ, గొయ్యలు తవ్వటం కానీ పనికిరావని పురాణాలు చెప్తున్నాయి. అలాగే గ్రీష్మతాపం నుంచి భూమి ఉపశమించి ఆ వేడిని భూమి ద్వారా పండినటువంటి ఆకుకూరలు, కూరగాయల్లో నింపుతుందని, అవి తిన్నట్లయితే శ్లేష్మము, పిత్త, వాతము ఇలాంటి రోగాలు సంభవిస్తాయని మనకి ఆయుర్వేద గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి శాక్యవ్రతంలో భాగంగా మొదటి నెలలు ఈ ఆకుకూరలు, కూరగాయలు తీసుకోకుండా వ్రతారాధన చేయాలి. అలాగే రెండవ నెల శ్రావణ శుద్ధ ఏకాదశి నుంచి భాద్రపద శుద్ధ ఏకాదశి వరకు ఈ నెల రోజులని క్షీరవ్రతం అంటారు. క్షీరవ్రతం అంటే పాలను నిషిద్ధంగా చెప్పబడుతుంది. అయితే గ్రీష్మతాపం అనేది ఆకుల ద్వారా బయటకు పంపించబడిన తర్వాత ఆ ఆకులను గ్రాసంగా తీసుకున్నటువంటి పశువులు తమ క్షీరభాండములో ఆ వేడిని పంపిస్తాయని, వాటిని తీసుకోవటం ద్వారా అదే శ్లేష్మము, పిత్త, వాతము సంబంధించినటువంటి రోగాలు వస్తాయని ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి రెండవ నెలలో పాలను మనం తీసుకోకూడదు. ఈ రకంగా నెల రోజులు కూడా జరుపుకున్న తర్వాత భాద్రపద శుద్ధ ఏకాదశి నుంచి ఆశ్వీజ శుద్ధ ఏకాదశి వరకు దధివ్రతంగా చెప్పబడుతుంది. దధివ్రతం అంటే పెరుగును నిషేధించటం. పాల ద్వారా వచ్చినటువంటి ఆ గ్రీష్మతాపము పెరుగులో నిక్షిప్తం చేయబడుతుంది ఈ నెల రోజులు. అలాగే పరమాత్మ ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు శేషశయ్యపై పవలించి భాద్రపద శుద్ధ ఏకాదశి రోజు మరోవైపు తను పరుంటాడని దానిని పరివర్తన ఏకాదశి అని, పరివర్తన చెందే ఏకాదశి అని పిలుస్తారు. అయితే ఆ రకంగా పరివర్తన చెందిన తర్వాత దధి వ్రతాన్ని మనం సంపన్నం చేయాలి. నెల రోజులు కూడా పెరుగుని భుజించకూడదు. పెరుగు బదులుగా చాలా పలుచగా ఉన్నటువంటి మజ్జిగను మనం సేవించాలి. ఈ రకంగా దధి వ్రతాన్ని కూడా మనం సంపన్నం చేసుకున్నాక ఆశ్వీజ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ద్విదళ బీజవ్రతం అంటే పప్పు ధాన్యాలు ఏవి కూడా మనం తీసుకోకూడదు. కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, శనగపప్పు, జీడిపప్పు ఇలా మనం ఏ గింజనైనా కూడా మనం బ్రద్దలు చేస్తే రెండు బద్దలుగా మారేవి ఏవైనా కూడా ద్విదళాలు అవుతాయి. అలాంటి ద్విదళాలను ఆహారంలో మనం నిషిద్ధం చేయటం ద్వారా ఈ ద్విదళ బీజ వ్రతాన్ని సంపన్నం చేయాలి. ఇలా ఈ 4 రకాలైనటువంటి ఆహార పదార్థాలను మన ఆహారంలో తీసుకోకుండా ఆ నెలల్లో ఆయా పదార్థాలను విసర్జిస్తూ పరమాత్మకు వాటిని సమర్పణ చేసి మనం సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. అలాగే విహారాదులు కూడా అత్యవసరమైతే తప్ప ఎటువంటి విహారాలను కూడా పెట్టుకోకూడదు. స్వామి ధ్యానంలో అలాగే మనం ఎటువంటి మంత్ర సాధనలను పొందినట్లయితే వాటి యొక్క మంత్ర జపాలను అక్షర లక్షలు చేయటానికి ఈ 4 నెలలను ఉపయోగించుకోవాలి. అలాగే పరమ పవిత్రమైనటువంటి ఈ 4 నెలల్లోనే ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు మనకు కానవస్తాయి. శ్రావణం రాగానే వరమహాలక్ష్మి, అలాగే శ్రీకృష్ణాష్టమి, భాద్రపదం రాగానే గణేష చతుర్థి, వినాయక నవరాత్రులు, అలాగే భాద్రపద అమావాస్య, పొలాల అమావాస్య అని, దేవీ నవరాత్రులని, దీపావళి, అలాగే కార్తీకం, ఇలా గొప్ప గొప్పమైనటువంటి హైందవ ధర్మానికి సంబంధించినటువంటి పర్వదినాలన్నీ ఈ 4 నెలల్లోనే ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ 4 నెలల్లో మనం చేసేటువంటి ఆధ్యాత్మిక సాధనలు సంపన్నమై పరమాత్మను మనకు దగ్గర చేస్తాయి. కాబట్టి ఈ 4 నెలల్లో ఆయా నియమాలకు లోబడి ఆహార నియమాలను పాటిస్తూ పరమాత్ముని యొక్క సేవలో మన జీవితాన్ని గడపటం ద్వారా పరమాత్మకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వ్యక్తులుగా మనం మారుతాము. కాబట్టి పరమాత్మ ప్రీతి కొరకు చేసే విధి విధానాలలో, వ్రత విధానాలలో చాతుర్మాస్య వ్రతానికి మించినది లేదుగా ఏ వ్రతం కూడా లేదని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి పరమ పవిత్రమైనటువంటి చాతుర్మాస్యంలో రోజుకు కనీసం భగవద్గీతలో ఒక అధ్యాయాన్నైనా పఠించడం, విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయటం, గోవిందనామాలను పఠించడం, దీపాన్ని వెలిగించటం, నైవేద్యాన్ని సమర్పించటం వంటి క్రియల ద్వారా భగవంతునికి మనం ప్రీతిపాత్రులం అవుతాం. అలాగే ఈ 4 నెలల కాలాన్ని మహాలక్ష్మి వ్రతం అని కూడా అంటారు. ఉత్కళ దేశంలో జగన్నాథ స్వామి సునావేశ అంటే స్వర్ణాభరణాలు ధరించి దర్శనమిచ్చేటువంటి పవిత్రమైనటువంటి పండుగ జరిగిన తర్వాత స్వామి శ్రీపీఠాన్ని చేరుకొని ఉండేటువంటి పరమ పవిత్రమైనటువంటి దేవతా శయన ఏకాదశి తరువాత మహాలక్ష్మి యొక్క వ్రత విధానంగా ఈ 4 నెలలు కూడా మహాలక్ష్మి పూజలు చేయటానికి స్వామి నిర్ణయించారట. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని స్వామి అమ్మవార్ల యొక్క అనుగ్రహానికి మనందరం పాత్రులం కావాలి. దేవాదిదేవుడు అయినటువంటి శ్రీమన్నారాయణుని యొక్క ఆశీస్సులను మనందరం కూడా పరిపూర్ణంగా పొందగలగాలి. అలాగే భక్త సులభుడైనటువంటి భగవానుడు భక్తుల గాథలను చెప్తే పొంగిపోతాడు. సతీ సక్కుబాయి చిన్ననాటి నుండి శ్రీకృష్ణుని తన యథార్థమైనటువంటి గమ్యంగా భావించి ఆయనకై తన జీవితాన్ని సమర్పించిన అత్యంత భక్తి సామ్రాజ్యంలో కలిగినటువంటి మహిళామణి. ఆమె నిత్యకృత్యాలను పూర్తి చేసుకుంటూ కూడా భగవంతుణ్ణి ధ్యానం చేసేది. ఆమె ఇంట్లో గోడ కొట్టిన పిడకలు కూడా శ్రీకృష్ణ శ్రీకృష్ణ అని మంత్రోచ్చారణ చేస్తూ ఉండేవట. అంతా సాధ్వి శిరోమణి అయినటువంటి సక్కుబాయి ఆషాఢశుద్ధ ఏకాదశి దేవత శయన ఏకాదశికి పండరీపురంలో ఉండేటువంటి పాండురంగ స్వామిని, పాండురంగ విఠలనాథుడిని దర్శించాలనే తన కోరికను అత్తగారికి తెలియజేయగా అత్తగారు కొట్లో ఉన్నటువంటి గోధుమలన్నింటినీ కూడా పిండిగా విసిరి తను వెళ్ళమని చెప్తుంది. అయితే మానవ మాతృలు ఎవరూ కూడా ఒక్క రాత్రిలో ఆ పిండిని విసరలేరు. కానీ పరమాత్మ ఉపవాస దీక్షలో అలసిపోయి ఉన్నటువంటి సక్కు యొక్క పరిస్థితిని చూసి తానుగా వచ్చి ఆ పిండి మరను తిప్పుతాడు. ఉదయం అయ్యేసరికి కొట్టంలో ఉన్న అన్ని బస్తాల గోధుమలన్నీ కూడా పిండి మర పట్టించి ఉంటుంది. ఆశ్చర్యచకితులైనటువంటి ఆ స్త్రీ ఏ రకంగా సక్కుబాయి ఈ లీలను చూపిందో తెలుసుకోవాలని అడగగా, సక్కు తన ప్రయాణం గురించి చేసిన సంకల్పాన్ని తెలియజేస్తూ తన సంకల్పం నెరవేర్చడానికి భగవంతుడే తనకు సహాయం చేశాడని, భగవంతుడు భక్త సులభుడని, కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తుడుగా మారటం ద్వారా భగవంతునికి మనం అత్యంత చేరువలో ఉండవచ్చని తన నిర్ణయాన్ని తెలియజేస్తుంది. ఆ రకంగా సక్కుబాయి తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ పవిత్రమైనటువంటి ఈ దేవత శయన ఏకాదశి రోజే తను దేహాన్ని విడిచి పరమాత్మలో ఐక్యం చెందిందని కూడా చంద్రభాగా తరంగాలలో మనకు కథనం. కాబట్టి భక్త సులభమైనటువంటి భగవంతుని యొక్క కరుణను పొందేందుకు గాను ఈ పవిత్రమైన 4 నెలల కాలాన్ని వినియోగించుకుంటూ స్వామి యొక్క లీలా విభూతులను స్మరించుకుంటూ స్వామి శ్రీమూర్తి యొక్క పాదాలను ఆశ్రయిస్తూ స్వామి యొక్క దాస్యాన్ని నిర్వర్తిస్తూ స్వామికి దాసులమనే భావనతో స్వామి ఆరాధన చేసుకోవాలి. ఈ రకంగా 4 నెలల పాటు స్వామి ఆరాధన చేసినట్లయితే ఇహంలో సుఖాన్ని, పరంలో మోక్షాన్ని శ్రీమన్నారాయణుడు అనుగ్రహిస్తాడట. కాబట్టి మనం అందరం కూడా స్వామి యొక్క ఈ వ్రతాలను ఆచరిస్తూ వీలైనంత మటుకు ఆహార నియమాలనైనా మనం ఆచరిస్తూ స్వామిని సేవించినట్లయితే స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలం కావచ్చు. అలాగే ఈ పవిత్ర మాసంలో చేసే గోపద్మ వ్రతాన్ని తెలుసుకుందాం.